ఏ హాయ్ kb riders, మర్చిపోయినావు చూడు ఎంత హైట్కి వచ్చినాం. రోడ్ మరి కన్స్ట్రక్షన్ తర్వాత చేస్తారో లేదో తెలియదు, కొంచెం డేంజరస్గా ఉంది. ఆహా, అటు మిస్ అయితే అటే. ఏ హాయ్ kb riders, మర్చిపోయినావు ఇన్స్టాలా.
ఓహ్! హాయ్.
హాయ్, బాగున్నావా?
బాగున్నాను. ఇక్కడ వాటర్ ఫాల్సా? ఓకే.
ఎక్కడ మీది ఊరు?
ఇదే విలేజ్.
ఇదే విలేజా?
ఆ!
నేను నిన్నటి నుంచి గుర్తు చేసుకుంటున్నా, అరకెళ్ళినాం.
అరకెళ్ళారా?
అవును, ట్రైబల్ మ్యూజియం, కాఫీ మ్యూజియం అంతే రెండే చూసినాం.
ఏమేం చూసారు మరి అరకులో? అవునా? ఇప్పుడు వాటర్ ఫాల్స్‌కి బొర్రా కేవ్స్ వెళ్ళలేదా?
ఇప్పుడు వెళ్తాం ఇది చూసిన తర్వాత.
ఓహో! ఇటు నుంచి వెళ్ళి మళ్ళీ రిటర్న్‌లో వస్తారా?
రిటర్న్లో వస్తాం.
ఓకే అయితే. అక్కడ కలవండి అయితే ప్లాంటేషన్‌లో.
ప్లాంటేషన్ అది ఎక్కడ?
మీరు ఇలానే వెళ్తారు కదా!
అవును,
కాఫీ ప్లాంటేషన్ అక్కడ.
అక్కడ
ఆ! వుడెన్ బ్రిడ్జ్ అక్కడే. ఆ! అక్కడేనా?
నెక్స్ట్ అక్కడే వస్తాం, కలుస్తాం అలా.
ఆ! సరే. ఆ! సరే.
సో kb riders network అట్లా ఉంటుంది. మాకు అరకులో కూడా subscribers and Insta followers friends ఉన్నారు. యాక్చువల్లీ నేను నిన్నటి నుంచే గుర్తు చేసుకుంటున్నా. ఒకటి హ్యాపీ ఏంటిదంటే ఆమె కూడా జస్ట్ ఇట్లా మాట్లాడించగానే గుర్తుపట్టింది. అట్లా కాకుండా అమ్మాయిలు ఎక్కువ భయపడి వీడు ఎవర్రా అని వెళ్ళిపోతారు. అట్లా కాకుండా ఆమె మంచిగా రెస్పాండ్ అయింది, గుర్తుపట్టింది. అది feeling happy. And back to ఇప్పుడు రైడ్ అంటే కటిక వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాం. వుడెన్ బ్రిడ్జ్ అనుకున్నాం, కానీ వుడెన్ బ్రిడ్జ్ కంటే ముందే కటిక వాటర్ ఫాల్స్ ఉంది. సో కటిక వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాం. ఇట్లాంటి తిప్పుడు అంటే మస్తు.
వాటర్ ఫాల్ ఎట్లుందో తెలియదు కానీ రోడ్ అయితే మంచిగా ఉంది. మొత్తం టర్నింగ్స్, ఘాట్స్, లొకేషన్. ఇది చూడు ఒక్కటిసారి ఎంత ఎక్స్ట్రీమ్ పెట్టిండు. ఊటీ కూడా ఇట్లనే ఉంటుంది కానీ ఇండ్లు మంచిగా ఉంటాయి అన్న, గుట్టకు ఇండ్లు సూపర్ ఉంటాయి.
ప్రశాంతంగా
ఇది మంచి పవర్ఫుల్ బండి కాబట్టి సెకండ్ థర్డ్ గేర్లో ఇట్లా నవ్వుకుంటూ ఎక్కుతున్నది.
ఈ
చూడు ఎంత హైట్కి వచ్చినాం.
ఏరియా మొత్తం మామిడి
పిరిపంద విలేజా ఇది?
తిరుపంద
బండి అంటే ఖరాబ్ అవుతుంది కామన్, ఏం చేస్తాం కానీ. అన్నయ్య వాటర్ ఫాల్స్ ఇటేనా? ఇంకా 3నా? పిరిపంద నుంచి 3 kilometres Katika water falls.
లేదు.
Okay my kb riders, ఫైనల్గా డెస్టినేషన్ క్లైమాక్స్కి అయితే వచ్చినాం. ఇటు అయితే ఇంకా రోడ్ మరి కన్స్ట్రక్షన్ తర్వాత చేస్తారో లేదో తెలియదు, కొంచెం డేంజరస్గా ఉంది. వీలైనంత బైక్ తీసుకెళ్తాం, కార్లు అయితే పైననే ఆపేసిర్రు. హాహా, అటు మిస్ అయితే అటే, అటు పోతే అటే. ఇంకా వీళ్ళు కార్లు వచ్చిన వాళ్ళ పనిష్మెంట్ అని అక్కడికి వెళ్ళి నడవాలి.
బురదున్నదాన్ని పెట్టిందా పెట్టిందా? నాకు తెలిసి బురదున్నదాన్ని పెట్టినట్టున్నారు కదా.
ఏమో.
ఒక 100 మీటర్స్ టర్నింగ్ తిరగగానే నీకు వాటర్ ఫాల్.
ఓకే ఓకే అన్న, ఓకే thank you.
పోతుంది అడ్డు మీద.
మధ్యలో ఎందుకన్నా ఈడ పెడదాం.
ఓకే my riders, ఫైనల్గా డెస్టినేషన్కి రీచ్ అయినాం. ఇంతకంటే ముందు బైక్ పోతుండే, కానీ ఈ సింగిల్ రోడ్ అవతల వైపు ఉంటే పోతుండే, కానీ ఆ రోడ్ ఇవతల వైపు ఉంది. సో మిస్ అయితే అందులో పడిపోతాం, అందుకే don't take that much risk.
Side అంతా తీసి అది ఎండ పడుతుంది. ఇక్కడ ఎప్పుడు వర్షం ఉంటున్నది పిచ్చి.
దూరం నుంచే వాటర్ ఫాల్ కనిపిస్తుంది రైడర్స్.
ఎంత
దూరం నుంచి అయితే మస్తు హైట్ నుంచి పడుతుంది వాటర్, క్రేజ్ అనిపిస్తుంది. ఇంకా దగ్గరికి వెళ్ళి, దగ్గరికి పోయి మంచిగా ఇంకా క్లియర్గా తీసి చూపిస్తా. కటిక వాటర్ ఫాల్స్. ఈ స్థలం నందు ఆల్కహాల్ మందు త్రాగరాదు. నువ్వు తాగుమన్నా మేము తాగం. అమ్మా ఇది ఎంత ఎక్కేది ఉందిరా బాబు. కింద నుంచి పైకి పోదాం. Finally reach water falls my kb riders. చూసేయండి వాటర్ ఫాల్. జస్ట్ ఇది పైన ఫస్ట్ స్టెప్, ఇంకా మిగిలింది ఉంది ఇంకా చాలా. ఎక్కుదాం దా, పైన పోదాం రా. kb riders ఇంకా దగ్గర నుంచి వాటర్ ఫాల్, కటిక వాటర్ ఫాల్స్ ఇంకా దగ్గర నుంచి చూడండి. అంత హైట్ నుంచి వాటర్ పడుతున్నాయి. ఫీలింగ్ అయితే క్రేజీ. ఇంకోసేపు ఉంటే ఇక తడిసిపోయేటట్టున్నారు, అంత వాటర్ మీద పడుతుంది. ఫీలింగ్ అయితే అవసరం. ఎక్కడి నుంచి అన్న మీరు? గుంటూరు నుంచా? ఎట్లా అనిపిస్తుంది వాటర్ ఫాల్? చాలా బాగుందా? ఫుల్ ఎంజాయా? అదే అంటున్నా, మేము తెలంగాణ నుంచి. ఓకే అన్న, ఓకే గైస్, ఇగో మీకు చూపిద్దామని ఇంత పైకి దిగినాం, ఫొటోస్ దిగినాం చాలు. ఇదంతా స్లిప్పరీ ఉంది. kb riders, kb riders, thank you. Okay, thank you, thank you bro for your.